పాపాల పుట్టైన అజామీళుని విషయంలో ధర్మదూతలకు భగవద్దూతలకు పెద్ద వాగ్వాదం జరిగింది. భగవద్దూతలు ధర్ముని దూతలకు ఒక ధర్మ సూక్ష్మాన్ని దృష్టాంతపూర్వకంగా బోధిస్తున్నారు. నెమ్మి తొడల మీద నిద్రించు చెలికాని నమ్మదగినవాడు నయము విడిచి ద్రోహబుద్ధి చంప తొడరునే ఎందైన ప్రీతి లేక ధర్మదూతలారా. ఆ ఆ ధర్మరాజ భటులారా, ఒకడు ప్రేమతో ఒక చెలికానిని నిండుగా నమ్మి అతని తొడల మీద ఆదమరచి నిద్రపోతున్నాడు. రెండవవాడు నీతిమాలి ద్రోహబుద్ధితో ప్రీతి తప్పి వానిని చంపడానికి పూనుకుంటాడా ఎక్కడైనా అన్నారు విష్ణుభటులు. అజామీలుడు పాపాలన్నీ చేసినవాడే, కాని అంత్యకాలంలో అసంకల్పితంగానైనా భగవన్నామాన్ని ఉచ్చరించాడు. అదే అతడు నమ్మి నెమ్మితో చెలికాని తొడల మీద నిద్రించడం. అట్టివానికి ద్రోహం చేయరాదని భగవద్దూతల అభిప్రాయం.